వ్యర్థ క్రియలపై దృష్టిని ఉంచక నా కన్నులను త్రిప్పివేయు. అంతరంగమున ఆలోచనలు తిని దోషినైతిని, మోసపోతిని దోషినైతిని, దాసుని చేరగ నిజబలమిమ్ము. అగ్నియే నాలుక నా శరీరమున మరణకరమగు విషముతో నిండినది. అగ్నియే నాలుక నా శరీరమున మరణకరమగు విషముతో నిండినది. చేదు మాటలు నాదు నోటికి, చేదు మాటలు నాదు నోటికి వచయింపకను నిజబలమిమ్ము, వచయింపకను నిజబలమిమ్ము. నిన్ను చూడకనులీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా. సర్వేంద్రియాణం నయనం ప్రధానం, నిన్ను చూడకనులీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా. నిన్ను చూడకనులీయుమా దేవా, నిన్ను పాడ స్వరమీయుమా.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఎలా ఉన్నారు? మరొక రోజు ఈ విధంగా మిమ్మల్ని పలకరించే గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. ఈ వాక్యాన్ని ప్రారంభించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవం కలిగిన మా దేవ, జీవాధిపతి, సర్వాధికారి అయిన దేవ, ఎంతైనా నమ్మదగిన దేవుడివి తండ్రి, ప్రభువా, మేము జీవం కలిగిన దేవుడి చేతుల్లో పడుట బహు భయంకరము అని ఇంగిత జ్ఞానానికి, ఇంగిత జ్ఞానంలోకి మా అందరిని మీరు నడిపించి బలపరచమని మేము వేడుకుంటున్నాం. ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నేను చెల్లించుకుంటున్నాను. ప్రాముఖ్యంగా ఈరోజు నా వాక్య అంశము కీడులోంచి మేలు చేయగలిగిన దేవుడు అనేది నా వాక్య అంశం. నేను యెషయా గ్రంథం హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్లో నేను యెషయా గ్రంథంని ధ్యానిస్తా. నేను చాలా రోజుల ఫియర్ the fortress it's will be రాయబడ్డది. He is my shepherd అనే మాట ఇక్కడ రాయబడడం మనం గమనించగలుగుతాం. అనగా మనం గ్రహించవలసింది ఏంటిదనగా దేవుడు ఒక అన్యుణ్ణి అభిషేకించారు అనే మాట బైబిల్లో మీరు గమనిస్తే క్రమంగా ఇక్కడే రాయబడింది. కోరేష్ అనే వ్యక్తికి దేవుడు తెలియదు. కోరేష్ అనే వ్యక్తి దేవుడిని నమ్మడు. కోరేష్ అనే వ్యక్తి దేవుడి యందు ప్రణాళిక కొరకు ఇక్కడ మనం గమనిస్తే ఈ కోరేష్ అనే వ్యక్తిని అభిషేకి కోరేష్ అనే రాజు నూట యాభై సంవత్సరాలు తర్వాత రాజయ్యే పరిస్థితులు ఉన్నాయి. నూట యాభై రెండు వందలు ఆ సంవత్సరాల మధ్య రాజయ్యే పరిస్థితి ఉన్నప్పుడు ఈ యెషయా ప్రవక్త గారు దేవుడి ద్వారా ప్రేరేపింపబడి దేవుడిచ్చిన ఆ వర్తమానాన్ని ఈ గ్రంథంలో ఈ నలభై ఐదవ అధ్యాయంలో రాసినట్టు మనం గమనించగలం. అనగా బైబిల్ ఎంత స్పెసిఫిక్, బైబిల్ ఎంత అద్భుతమైనది, బైబిల్లో ఉన్నది ప్రతిదీ ఎంత స్పెసిఫిక్గా ఇక్కడ రాయబడ్డాయి అనేది మనం గ్రహించాలి. అంటే నేను చెప్పే మాట, నూట యాభై సంవత్సరాల తర్వాత జరిగిపోయే దానిని నూట యాభై సంవత్సరాలు ముందుగానే యెషయా ప్రవక్త ద్వారా పేరుతో సహా దేవుడు ఇక్కడ రాయించారు అని అంటే దేవుడి యొక్క గొప్పతనాన్ని, దేవుడి యొక్క సార్వభౌమత్యాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఎందుకు దేవుడు కోరేష్ని ఎంచుకున్నారు, ఎందుకు దేవుడు ఒక అన్యుణ్ణి అభిషేకించారు అనేది మనం ప్రాముఖ్యంగా గమనించాలి. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ఆ బబులోన్ దేశాన్ని నబుకద్నెజర్ అనే రాజు ఆక్రమించాడు. బబులోన్ దేశాన్ని ఆ నబుకద్ బబులోన్ దేశము రాజు నబుకద్నెజర్ అనే వ్యక్తి ఇశ్రాయేలు దేశాన్ని ఆక్రమించినట్టు ఇక్కడ మనం గమనించగలుగుతాం. ఇశ్రాయేలు దేశాన్ని ఆక్రమించి ఆ ఇశ్రాయేలు ప్రజల్ని బానిసలుగా చేసిన ప్రాముఖ్యంగా గమనిస్తే ఇశ్రాయేలు ప్రజలు దేవుడి దగ్గరికి తిరిగి రావాలని, ఇశ్రాయేలు ప్రజలు వారు చేసి తిరిగి వచ్చే ఒక పరిస్థితి వారి జీవితాల్లో ఏర్పాటు చేశారు. తిరిగి వచ్చే ఒక పరిస్థితి ఏర్పాటు చేసినప్పుడు దేవుడి యొక్క ప్రణాళికలో దేవుడి యొక్క ప్రణాళికలో దేవుడి యొక్క గొప్పతనాన్ని, దేవుడి యొక్క శక్తిని, దేవుడి యొక్క మహిమని ఎంత గొప్ప రీతిలో మనము ఉంచాలి, ఎంత గొప్ప రీతిలో మనం చేసుకోవాలి అనేది అర్థం చేసుకోవాలి అనేది ఒక అన్యుణ్ణి దేవుడు ఏ విధంగా ఒక పాత్రగా వాడుకొని దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు అనేది మనం గ్రహించాలి. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా గమనిస్తే ఫస్ట్ పాయింట్ నేను చెప్పేది దేవుడి యొక్క ప్రణాళిక, the plan of God. దేవుడి యొక్క ప్రణాళికలో ఇస్రాయేల్ ప్రజలు బబులోన్ దేశాన్ని నుంచి తిరిగి రావడం, ఆ బబులోన్ దేశాన్ని నుంచి తిరిగి వచ్చే పరిస్థితుల్లో మనం అక్కడ గమనిస్తే వారి జీవితాల్లో తిరిగి ఆ బబులోన్ని జయించే వ్యక్తులు ఒకరు కావాలి, బబులోన్ని జయించే వ్యక్తులు కావాలి. పట్టణాన్ని దాన్ని తిరిగి కట్టడము, ఇశ్రాయేలు ప్రజల జీవితాలు తిరిగి బాగుగా కావడము అనేది ఇక్కడ మనం గ్రహించగలం. ఎవరిని ఏ రీతిగా వాడుకుంటాం జీవిస్తే దేవుడి యొక్క శక్తిని, దేవుడి యొక్క గొప్పతనాన్ని ఎలా చూస్తాం మనం? ఇక్కడ కూడా మీరు గమనిస్తే దేవుడు అనుకుంటే మళ్ళీ ఒక ఇజ్రాయెల్ దేశం నుంచి ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకొని బబులోని దేశాన్ని జయించే విధంగా, మళ్ళీ అక్కడి నుంచి వారికి విడుదల దయచేసే విధంగా దేవుడు మళ్ళీ ఏర్పాటు చేయొచ్చు. కానీ మోషే లాంటి వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకొని మోషే లాంటి వ్యక్తి ద్వారా ఐగుప్తు లాంటి బలమైన దేశాన్ని నుంచి వారికి విడుదల దయచేసి వాగ్దాన దేశంలో తీసుకొని వచ్చినప్పటికి కూడా వారి జీవితాల్లో మార్పు రాలేదు. దేవుడి వసతులు మన జీవితంలో మనం అనుకున్నట్టు, మనం ప్రార్థన ప్రార్థించినట్టు లేకపోయినా మనం ఎన్నడూ కూడా మనం జరిగేటప్పుడు దేవుడు ఒక అన్యుణ్ణి అభిషేకించి వారిని బయటకి తీసుకొచ్చే పరిస్థితిని ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు గమనిస్తే కోరేష్ అనే వ్యక్తి, కోరేష్ అనే వ్యక్తికి దేవుడి తెలియదు, మీరు గ్రహించాలి. ఇది పని, అసాధ్యమైన పని. ఎందుకనగా బబులోన్ రాజు చాలా బలమైన రాజు, చాలా బలమైన రాజు. ఎంత బలమైన రాజు అంటే ఆయన కోట పట్టణం చుట్టూ వారిని జయించలేదు. ఆయన గోడల్ని కోరేష్ అనే అన్యుడి ద్వారా దేవుడు ఆ గొప్ప కార్యం చేసినట్టు మనం గమనించగలుగుతాం. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు దేవుడి యొక్క ప్రణాళిక కీడులోంచి మేలు చేసే దేవుడుగా మన జీవితాల్లో ఉన్నారు అనేది గ్రహించాలి. మన జీవితాల్లో అనారోగ్యాలు వస్తాయి, మన జీవితాల్లో భేదాభిప్రాయాలు వస్తాయి, మన జీవితాల్లో ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, మన జీవితాల్లో కష్టాలు, శ్రమలు ఇవన్నీ వస్తాయి. ఇవి రాని మనిషి అనేవాడు ఈ ప్రపంచంలో లేడు. యేసు ప్రభు వారు మానవ రూపంలో వచ్చినప్పుడు కూడా వారికి కూడా ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు అన్నీ వచ్చాయి. కానీ యేసు ప్రభు వారు ఎప్పుడు కూడా కష్టం వైపు చూడలేదు. యేసు ప్రభు వారు ఎన్నడూ కూడా ఆ శ్రమల వైపు, భేదాభిప్రాయాలు వాటిపై చూడలేదు. His focus was to fulfil the will of God. దేవుడి యొక్క చిత్తాన్ని నెరవేర్చడము అనే దాంట్లోనే వారు ఎక్కువగా కేంద్రితమై ఉన్నారు. మానవుని జీవితంలో ఈ శరీరంలో ఉన్నాం కాబట్టి బాధ్యతలు ఉంటాయి, భారాలు ఉంటాయి, ఆర్థికంగా స్థిరత్వం కలిగే పరిస్థితులు ఉంటుంది, ఆరోగ్యం బాగా చూసుకునే పరిస్థితులు ఉంటాయి. ఇవన్నీ ఉండాలి, నేను కాదు అని అనట్లేదు, ఇవన్నీ ఉండాలి. కానీ వీటి మీదనే మన కాన్సన్ట్రేషన్ ఉంటే దేవుడిని మనం స్తుతించినా, దేవుడు గొప్పవాడని మనం ప్రార్థించినా దానికి అర్థం లేకుండా పోతాయి, దానికి అర్థం లేకుండా పోతాయి. అనగా ఏ ఆ ఖాళీ గిన్నె సౌండ్ ఎక్కువ చేస్తుంది అన్నట్టు కేవలం ప్రార్థన చేసి స్తుతిస్తే దేవుడు గొప్పతనం తెలియదు కాదు. ప్రార్థన చేసి స్తుతించడంతో పాటు మన జీవితాల్లో కూడా దేవుడి యొక్క గొప్పతనం కావాలి అనేది గ్రహించాలి. దేవుడు ఇక్కడ ఈ అత ఇతను అన్యుడు, కానీ అన్యుడి ద్వారా దేవుడు గొప్ప కార్యము చేశారు. మన అనారోగ్యం ద్వారా దేవుడు గొప్ప కార్యం చేస్తారు. మనకున్న కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందుల ద్వారా దేవుడు గొప్ప కార్యం చేసి దేవుడు మహిమ పొందుకునే విధంగా చేస్తారు అనేది మనం గ్రహించాలి. కానీ పేరుకి విశ్వాసులుగా, పేరుకి బోధకులుగా, పేరుకి మనం సంఘ సభ్యులుగా ఫలానా ఫలానా వారుగా ఉన్నాము కానీ దేవుడు కీడులోంచి మేలు చేస్తారు అనే జ్ఞానము కానీ మన జీవితాల్లో మనం ఎన్నడూ కూడా గ్రహించట్లేదు. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మీరు కానీ మొదటి వచనం ఒకసారి గమనిస్తే బిఫోర్ ఆ కష్టానికి ముందే దేవుడు అక్కడ ఉండి ఇస్తున్నారు. ఈ కష్టాన్ని మనం ఎలా ఎదుర్కొంటాం? ఈ కష్టాన్ని మనం ఏ విధమైన విశ్వాస అనుభవంతో మనం ఎదుర్కొంటున్నాం? నా బిడ్డలు నా విశ్వాసులు మాటలకే పరిమితమయ్యారా? స్తుతికే పరిమితమయ్యారా? ప్రార్థనలకే పరిమితమయ్యారా? వారి విశ్వాస జీవితాన్ని బట్టి ఈ కష్టాన్ని వారు ఎదుర్కొనే అంత ఆత్మీయ జీవితంలో ఉన్నారా అనేది గమనించాలి. ఇక్కడ మీరు గమనిస్తే దేవుడు ఎంత గొప్ప రీతిలో అంటున్నారు అన్న మాటను మీరు గమనిస్తే, నేను కోరేష్ కంటే ముందే వెళ్ళి అక్కడ ఉన్నవన్నీ నేను తొలగిస్తాను అనే మాట అంటున్నారు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. నా జీవితంలో కూడా నేను ఎప్పుడు చెప్పే మాట, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రోజు అంత విశ్వాసంలో అన్నప్పుడు, అయ్యా మీరు తండ్రి కాబట్టి మీరు ఉండాలి అని అన్నప్పుడు, ఆ సరే అని దేవుడిపై భారం వేసి నేను అక్కడ ఉన్నప్పుడు మీరు గమనించారు, సర్జరీ చెయ్యాలన్న వైద్యులే ఆశ్చర్యపోయోగంగా సర్జరీ లేకుండా దేవుడు గొప్ప కార్యము చేశారు. అనగా నా కుమారుడికి పేగు మడతబడింది. కానీ దేవుడి యందు విశ్వాసం మనం చూపెడితే అసాధ్యాన్ని సాధ్యపరిచి దేవుడు మహిమ పొందుకుంటారు. నేను ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళి సాక్ష్యం చెప్పినా దేవుడు మహిమ పొందుకునే విధంగా కొందరైనా దేవుడిపై అపారమైన విశ్వాసం పెట్టుకుంటారు. సేవకులుగా, విశ్వాసులుగా మన జీవితాల్లో శ్రమలు వస్తాయి. కానీ నా కుమారుడు పేగు మడతబడి నేను ఫలానా డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందే ఉండి నా సమూహించలేనివి, మనం ఆయన తలంపులు మన తలంపులు లాంటివి కాదు అని కేవలము మనం ఏదో ఆ వాక్యంలో చదివి బట్టి కొట్టి మనం ఇవి చేయడం కాదు. కానీ మన జీవితాల్లో మనం గ్రహించవలసింది, మనం తెలుసుకోవాల్సింది ఏంటిదనగా ఇవి నెరవేరేవి. ఊహించలేదు. కోరేష్ అనే వ్యక్తిని దేవుడు ఎలా వాడుకుంటారని ఎన్నడూ కూడా ఎవరు కూడా ఊహించకపోయి ఉండే. కానీ దేవుడు కోరేష్ అనే వ్యక్తి ద్వారా, అలాంటి అన్యుడి ద్వారా ఇశ్రాయేలు ప్రజలకి మేలు చేసే విధంగా దేవుడు ఒక గొప్ప కార్యం చేశారు అనేది ఇక్కడ మనం గ్రహించాలి. ఈరోజు నేను చెప్పే మాట, ఏ గోడలు అడ్డున్నా, తెరవలేని గోడలున్నా, తెరవలేని బంధాలు, మారువలేని మనుషులు, మారువలేని బంధాలు, మార్పు లేని మనస్తత్వాలు మన జీవితాల్లో ఉన్నా, మారు మనసు పొందని మనుషులు మన జీవితాల్లో ఉన్నా, దేవుడు వారిని మార్చునుగాక. అలా మార్చగలిగిన దేవుడు దేవుని యొక్క ప్రణాళిక. మనము అలాంటి దాంట్లో మనము చేయవలసింది ఏంటిదనగా దేవుడి వైపు మనం చూడాలి. ఇక్కడ నేను బైబిల్లో ఉన్న ప్రవచనం ఎంత సూటికి నూరుకి నూరు మారు, నూటికి నూరు, వెయ్యి పర్సెంట్ ఉంటే వెయ్యి పర్సెంట్ ఎంత గొప్పది అని అంటే, ఇక్కడ రాయబడ్డ మాట, I will go before Cyrus and level the mountains, I will smash down the gates of bronze and cut through the bars of iron. ఇత్తడి ఇనుమ అనే మాటలు ఇక్కడ రాయబడ్డాయి కదా. ఈ రాయబడ్డ వాటల్లో మీరు గమనిస్తే జ్ఞానుల పరంగా బబులోన్ దేశపు యొక్క గోడలు అనగా పట్టణపు గోడలు ఈ ముప్పై రెండు ఫీట్లు వెడల్పులో ఉండి ఆరు రథాలు పక్కపక్కకుండి నడిచే పరిస్థితులతో పాటుగా నాలుగు దిశలుగా నాలుగు దిశలుగా వంద గేట్లు ఉన్నాయంట. అనగా వంద ద్వారాలు, అవి ఇత్తడితోని ఇనుముతోని చేసిన వంద ద్వారాలు ఉన్నాయి. అవి తెరవడము అసాధ్యం.
ఏ రాజుకైనా అసాధ్యం, కానీ మన రాజుల రాజు ప్రభులైన ప్రభు దేవాతి దేవుడికి సాధ్యము అనేది గ్రహించాలి. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. ఈ మాట నేను చెప్తున్నప్పుడు అల్లా నాకు నా ఒళ్ళంతా పులకరించే విధంగా ఉంది. ఎందుకనగా మీరు ఇమాజిన్ చేయండి, నాలుగు దిశలుగా ఒక్కొక్క దిశ ఇరవై ఐదు గేట్లు, పెద్ద పెద్ద గేట్లు ఉన్నాయి. లోపటికి వెళ్ళాలంటే అసాధ్యమైనది కదా. మన జీవితాల్లో కొంతమంది హృదయాల్లో దేవుని వాక్యం తీసుకెళ్లడం అసాధ్యమైనది, కొంతమంది జీవితాలను మార్చడం అసాధ్యమైనది, కొంతమందికి ఎంత చెప్పినా వారు బుర్రకెక్కని పరిస్థితుల్లో కొంతమంది జీవితాలు ఉంటాయి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో దేవుడి వైపే చూడాలి. మనం మనకి దేవుడిచ్చిన పనిని, మనకి దేవుడిచ్చిన బాధ్యతని మనం నెరవేర్చుకుంటూ దేవుడు ఒకే వారిని అప్పచెప్పి దేవుడి పట్ల మనం చూస్తే దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు అనేది మనం గ్రహించాలి. ఇక్కడ మనం గ్రహిస్తే దేవుడు ఎంత గొప్ప రీతిలో దేవుని యొక్క ప్రణాళికలో ఎన్నడూ కూడా కీడు జరిగినప్పుడు, ఎన్నడూ కూడా కష్టం వచ్చినప్పుడు, ఎన్నడూ కూడా సమస్యలు వచ్చినప్పుడు సమస్యలకి సరెండర్ అయ్యేదానికంటే దేవుడి వైపు చూడాలి. ఎస్, సమస్య వచ్చినప్పుడు ఎందుకు వచ్చింది, దేనివల్ల వచ్చింది, ఏ విధంగా దీనికి సొల్యూషన్ మనం ఆలోచించాలి. ఆలోచన కూడా దేవుడిస్తారు, ఆలోచన కూడా దేవుడిస్తారు. కానీ ముందుగా మనం దేవుడి వైపు చూస్తున్నామా అనేది గ్రహించాలి. మన జీవితాల్లో దేవుడిచ్చే అవకాశాలని, దేవుడిచ్చిన గొప్ప ఆ పరిస్థితుల్లో దేవుడిచ్చిన సజీవత్వాన్ని మనము సద్వినియోగం చేసుకొని దేవుడి కొరకు మనం జీవించే విధంగా ఉండాలి. కానీ ఇది మన జీవితాల్లో ఉన్న కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులలోనే మనం సరెండర్ అయిపోయి జీవిస్తే గొప్ప కార్యాలు మనము వ్యక్తిగతంగా ఎప్పుడు అనుభవిస్తాము అనేది ఒక్కసారి ఆలోచించాలి. So first point, the plan of God. Why God chose Cyrus? ఎందుకు దేవుడు కోరేష్ అనే వ్యక్తిని ఎంచుకున్నారు అనగా దేవుని యొక్క ప్రణాళిక. దేవుని యొక్క ప్రణాళిక ఎంత గొప్ప ప్రణాళిక అనగా దేవుడు మహిమ పొందుకునే విధంగా ఇశ్రాయేలు ప్రజలు ఆలోచించలేనిది, ఊహించలేనిది, తలంచలేనిది. అయ్యో, ఏ రాజు అయితే బబులోనుపై యుద్ధము చేసి గెలిచాడో ఆ రాజు యెరూషలేంకి మమ్మల్ని తీసుకొని వెళ్తాడా? ఆ రాజు దేవుని యొక్క మందిరాన్ని కడతాడా అనే విధంగా వారు దేవుడు ఏది అనుమతించినా కష్టం కానీ, బాధ కానీ, ఇరుకులు, ఇబ్బందులు కానీ, భేదాభిప్రాయాలు కానీ, మనసు పరదాలు కానీ, మన జీవితాల్లో అనారోగ్యం కానీ ఏది వచ్చినా కూడా దేవుడి యొక్క ప్రణాళిక దాన్ని వెనుకుంటుంది. దేవుడు మహిమ పొందుకునే విధంగా మన విశ్వాస జీవితం ఉందా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఇందాక నేను చెప్పిన మాటలు మీరు గమనిస్తే నా కుమారుడు వన్ ఇయర్ విషయంలో వాడు చెప్పుకోలేడు, వాడి మాటలు కూడా రావు, వాడు ఏది కూడా చేయలేడు, ఏది చెప్పుకోలేడు, నొప్పి ఎక్కడొస్తుంది అని కూడా వారు సరిగ్గా చెప్పుకోలేని పరిస్థితుల్లో దేవుడి వైపు చూడగా దేవుడు అసాధ్యాన్ని సాధ్యపరిచిన దేవుడు. అది దేవుని యొక్క ప్రణాళిక. దేవుడి మీద కోపం పెట్టేసుకొని ఇంకా నేను ఇది చేయలేను అది చేయలేను అనే విధంగా కాకుండా దేవుడిపై ఆధారం, దేవుడు ఆ నమ్మకాన్ని ఎన్నడూ కూడా వమ్ము చేయలేదు. మనుషులుగా మనం నమ్మకాన్ని, మనుషులుగా మనం మాటల్ని తప్పి నమ్మకాన్ని has a plan. Second point, God will definitely provide. ఇక్కడ నేను చెప్పే మాట, దేవుడు ఎప్పుడైతే దేవుడికి ఒక ప్రణాళిక ఉందో ఆ ప్రణాళికలో దేవుడు మనకు కావాల్సింది మనకి దయచేసే దేవుడు అనేది మనం గమనించాలి. He will definitely provide.
దేవుడు ప్రణాళికలో కోరేష్ని ఎంచుకున్నాడు. కోరేష్ని ఎంచుకొని దేవుడు కోరేష్ని అభిషేకించాడు. అభిషేకించి బబులోన్పై విజయాన్ని అందించారు. బబులోన్ నుంచి ఇస్రాయల్ ప్రజలు తిరిగి యెరూషలేంకి వచ్చే పరిస్థితి ఏర్పాటు జరిగింది. ఇప్పుడు మందిరం కట్టబడాలి. మందిరం కట్టబడాలి అని అంటే దేవుడి మహిమ కలిగే విధంగా మందిరం కట్టబడాలి అని అనగా డబ్బులు కావాలి. డబ్బులు కావాలి అని అన్నప్పుడు, లేకపోతే అక్కడ ఉన్నవి కావాలి అని అంటే ఎలా ఎలా సాధ్యమవుతుంది, ఎలా జరుగుతుంది అనే ప్రశ్నలు మన జీవితాల్లో ఉంటాయి కదా. ఇప్పుడు మనకి ఏదైనా పరిస్థితి, ఆర్థికంగా ఏదైనా పరిస్థితి ఉన్నా, మన జీవితాల్లో ఏదైనా మనకి ఆ కొరత ఉన్నా, ఇది ఎలా జరుగుతుంది అనే అనేక ప్రశ్నలు ఉంటాయి. కానీ ఇక్కడ మీరు గమనిస్తే కోరేష్ అనే వ్యక్తి ఎప్పుడైతే ఇస్రాయల్ ప్రజలందరినీ ఇస్రా ఆ బబులోన్ నుంచి ఇస్రాయల్కు తీసుకొచ్చారో ఆయన ఒక ఆదేశం ఇచ్చాడంట, దేవుడి యొక్క మందిరం కట్టబడాలి, కట్టడం ప్రారంభించండి అని అన్నప్పుడు దేవుడు ఏం చేస్తారంట తెలుసా? యూదులు, నేను చెప్పే మాట, యూదుల జ్ఞానుల పరంగా నెబుకద్నెజర్ అనే రాజు తన చివరి దినాలలో చనిపోయేటప్పుడు తన దగ్గర ఉన్న ధనాన్ని ఎవ్వరికి ఇవ్వకూడదనే ఒక ఉద్దేశంతో ఇత్తడి పెట్టెలను తయారు చేపించి, ఆ ఇత్తడి పెట్టెలు తయారు చేపించిన దాంట్లో అన్నిటినీ, అంత తన దగ్గరున్న ధనమంతా ఇత్తడి పెట్టెలలో వేయించి అవన్నీ యూఫ్రటీస్ నది దగ్గర తవ్వి అవన్నిటిని అక్కడ పెట్టాడు. పెట్టి ఆ యూఫ్రటీస్ నదికి దారిని మనం గ్రహించవలసింది. దేవుని బట్టి స్థితులు, మనశ్శాంతి లేని పరిస్థితులు, ఇవన్నీ పరిస్థితుల్లో దేవుడు Any of you who are uh, who are his people may go to Jerusalem in Judah to rebuild the temple of the Lord, the God of Israel who lives in Jerusalem, and may your God be. ఆయన గుర్తిస్తున్నాడు, ఈరోజు నేను ఏ రాజ్యాలు అయితే నా జీవితంలో ఉన్నాయో అవన్నీ ఆక పరలోకమందున్న దేవుడి ద్వారానే నా జీవితంలో కలిగింది. కా చూస్తున్నామా? దేవుడి వైపు చూస్తున్నామా? బబులోన్ దేశపు బానిసత్వంలోకి వెళ్ళాక ఇశ్రాయేలు ప్రజలు దేవుడి వైపు చూశారు. ఎప్పుడైతే వారు దేవుడి వైపు చూశారో దేవుడు కోరేష్ అనే వ్యక్తిని లేవనెత్తి, ఆయన ప్రణాళికలకు అన్యుల్ని లేవనెత్తి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఊహించని రీతిలో తిరిగి యెరూషలేం పట్టణానికి వారిని తీసుకుని వచ్చాడు. ఆయన ప్రణాళికలో ఈరోజు నీ గా నీ జీవితంలో ఏ గాయమున్నా నువ్వు నేర్చుకోవాల్సింది, ఆయన నీ తోడున్నారు. నీకే అనారోగ్యం వచ్చినా, నీకే భేదాభిప్రాయాలు వచ్చినా, నీవు నేను గ్రహించవలసింది ఆ దేవుడు మన తోడున్నారు అనేది మనం గ్రహించాలి. కాబట్టి the plan of God, the provision of God, the power of God, దేవుని యొక్క శక్తి. ఈ విషయాలు మీరు అనేక మార్లు వినుండొచ్చు. This work, why did I call you by name when you didn't know me? దేవుడు అంటున్న మాట, నీకు నేనెవరో తెలియదు కదా, నీకెవరో నేను తెలీదు, నేను ఏం చేయబోతున్నానో తెలీదు, నిన్ను పేరు పెట్టి పిలిచాను. ఎందుకు పిలిచాను? నా ప్రజలైన ఇశ్రాయేలు ప్రజలు. మీరు చూడండి, it is for the sake of Jacob my servant అనే మాట ఇక్కడ రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. ఇక్కడ సర్వెంట్ అనే మాట ఇక్కడ రాయబడ్డట్టు మనం గమనించగలుగుతాం. ఇంకో మాట, I'm the Lord, there is no other God, I have equipped you for battle, though you don't even know me, so don't even know me, so all the world from east to west will know there is no other God.
దేవుడు కోరేష్ అనే వ్యక్తికి ఒక శక్తినిచ్చారు. ఆ శక్తిని ఇక్కడ మనం గమనిస్తే దేవుడు ఎంత గొప్ప రీతిలో ఆయనను ఆశీర్వదించారు అని తెలుసుకునే విధంగా దేవుడు ఆ శక్తిని ఆయనకి, యుద్ధాలు గెలిచేటట్టు, ఇంత గొప్ప కార్యాలు చేసేటట్టు, రహస్యమందున్న నిధులు ఆయనకి దొరికేటట్టు దేవుడు ఇంత గొప్ప కార్యాలు ఎందుకు చేశారు? ఎందుకు చేశారు? Why did God anoint a, a non-believer? Why did God anoint a Gentile to be the deliverer of Israel people from Babylon? Babylon నుంచి కాపాడి, బాబిలోన్ నుంచి, బబులోన్ దేశం నుంచి నడిపించే వ్యక్తిగా దేవుడు ఎందుకు కోరేషుని ఎంచుకున్నారు? దేవుడు ఎందుకు అంత శక్తి ఇచ్చారు? దేవుడు ఎందుకు అన్ని నిధులు దయచేశారు? ఎందుకనగా ఒకే మాట, నీవు నేను తెలుసుకోవాలి, ఆయనే నిజమైన దేవుడు, ఆయనే గొప్ప దేవుడు, ఆయనంత గొప్ప దేవుడు ఎవ్వరూ లేరు అనేది తెలుసుకోవాలనే ఉద్దేశముతో చెడైనా ఆయన మన తోడున్నారు. చీకటి పరిస్థితుల్లో ఉన్న, వెలుగు లాంటి పరిస్థితుల్లో ఉన్న ఆయనే మన తోడుండే దేవుడు అనేది గ్రహించాలి. చీకటి విలువ వెలుగుంటేనే తెలుస్తుంది కదా. చీకటి విలువ వెలుగున్నప్పుడు, వెలుగులో ఉన్నప్పుడే తెలుస్తుంది. అయ్యో ఎంత ఏ విధంగా చీకట్లో ఉన్నాం, ఎంత చీకట్లో ఉంటే వెలుగు ఎలా మనకి కావాలి అని అన్నప్పుడు మన జీవితాల్లో వెలుగుంటేనే అప్పుడు మనం గ్రహిస్తాం. దేవుని విలువ కష్టాలలో ఉన్నప్పుడే తెలుస్తుంది, మనిషి విలువ బ్రతుకున్నప్పుడే తెలుస్తుంది. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడైనా నేను ఇందాక అన్న మాట మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఉండొచ్చు, ఏమంటున్నారు చీకటి విలువ అని అంటున్నారు. మీరు గ్రహించాలి, చీకటి ఉంటేనే చీకటి ఉంటే చీకటి తర్వాతే వెలుగు వస్తుంది. కుటుంబాన్ని కాచి కాపాడండి అనే విధంగా ఆయన మొక్కే పరిస్థితుల్లో ఆయన వచ్చాడు. నేను చెప్పే మాట ఇక్కడ ఉన్న ప్రతి వారు మీరు గ్రహించవలసి, నీకు తెలుసా ఈరోజు నీకు అనారోగ్యం వచ్చి ఓదావారు ఓదార్చేవారు ఎవరు లేనప్పుడు దేవుడు నీ జీవితాల్లో తోడుండి నీకు ఆనందాన్ని దయచేసే దేవుడు ఉన్నారు అనేది నువ్వు గ్రహించగలుగుతున్నావు. ఇలాంటివి మనం గ్రహించకుండా దేవుడు నాకు సజీవత్వం ఇచ్చాడు కాబట్టి నేను మాటలకే పరిమితమై దేవుడిని స్తుతిస్తాను, మాటలకే పరిమితమై నేను ప్రార్థన చేస్తాను, మాటలకి పరిమితమై నేను బోధలు చేస్తానంటే కుదరదు. దేవుడు చూస్తున్నాడు నీ కష్టాలలో, నీ గాయాలలో నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు, నీ కొరతలలో నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు, నీకున్న అశాంతత, అసమాధానం, నిరాశ, నిస్పృహలో నువ్వు ఎవరి వైపు చూస్తున్నావు? దేవుడి వైపు నువ్వు చూస్తున్నావు. ఆ దేవుడి వైపు చూడాలని దేవుడు నీకు ఒక శక్తిని ఇచ్చారు. ఆ శక్తి రక్షణ అనేది, ఆ పరిశుద్ధాత్మ దేవుడు అనే శక్తిని దేవుడు నీకు ఇచ్చాడు. దేవుడి యొక్క ప్రణాళికను గ్రహించి దేవుడు దయచేసే దేవుడు ఉన్నారు అని తెలుసుకొని దేవుని శక్తిని నువ్వు అనుభవించాలి అని. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ. ఉన్న పాటున ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుని సొంత రక్షకునిగా మనం అంగీకరించగలిగితే, ఆ దేవుడు ఆయన చిత్తాన్ని నీ జీవితాల్లో నెరవేర్చి నీకున్న ప్రతి ఆటంకాలు, అవి ఇనుపవైనా ఇత్తడివైనా తెరవలేని ద్వారాలైనా అవి తెరిచే దేవుడు నీకంటే ముందెళ్ళి అవన్నిటిని తొలగించే దేవుడు నీ తోడుండాలని ఆశ కలిగింది. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. కాబట్టి ఒకసారి అందరం కళ్ళు మూసుకుందాం. వీలైన వారు మోకరించండి, వీలైన వారు మోకరించండి. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, జీవం కలిగిన మా దేవ, వాక్యాలపై వాక్యాలు వింటున్నాం, ప్రభువా, ప్రార్థనలు తర్వాత ప్రార్థనలు చేస్తున్నాం అనుదినము ప్రభువా. మీ వాగ్దానాలు ఫోన్ తెరవగానే బాగు చేసిన దేవుడు, తిరిగి కట్టిన దేవుడు తండ్రి. ఎంత గొప్ప దేవుడుగా నా మా జీవితాల్లో ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు నేను చెల్లించుకుంటున్నాను ప్రభు. ఇచ్చిన ఈ అద్భుతమైన సమయంలో ప్రభు, మా జీవితాల్లో ఎన్నో ఆటంకాలు ఉన్నాయి ప్రభు. మా వైవాహిక జీవితంలో ఆటంకాలు ఉన్నాయి, మా విశ్వాస జీవితంలో ఆటంకాలు ఉన్నాయి, మా కుటుంబ జీవితంలో ఆటంకాలు ఉన్నాయి ప్రభు. ఏ జ పరిస్థితుల్లో మేమున్నా మా తోడు మీరు ఉన్నారు ప్రభు. మాకు సమస్తాన్ని దయచేసే దేవుడుగా మీరు ఉన్నారని మేము నమ్ముచున్నాం తండ్రి. మా కన్నీరు తుడిచేవారు లేకపోయినా మేము కన్నీరు కార్చడానికి కారణం మా సొంత వారైనప్పటికీ ప్రభు, మీరు మా కన్నీరు తుడిచే దేవుడుగా ఉన్నందుకు ఎంతో వందనాలు. ముందుగా మాకంటే ముందుగా వెళ్ళి ప్రభు మా కష్టాన్ని తొలగించగలిగిన దేవుడు మీరు ఉన్నారు ప్రభు. కానీ కష్టానికి సరెండర్ అయిపోతున్నాం, భేదాభిప్రాయాలకి సరెండర్ అయిపోతున్నాం, కానీ మీ వైపు మేము తిరిగి ఉండట్లేదు తండ్రి. మమ్మల్ని క్షమించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాలంలో యేసు అనుచరుల పరిచర్యకి ప్రభు అనేక బిడ్డలు వారి ప్రార్థన అవసరతలు పంపించారు ప్రభు. వాటాన్ని జ్ఞాపకం చేసుకొని అనేక మంది జీవితాల్లో జ్వరాలు ప్రభు, జలుబులు ఇవన్నిటితో బాధపడుతున్నారు. వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. గారిని జ్ఞాపకం చేసుకోండి. భాగ్యశ్రీని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు. సుప్రీతిని జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది బిడ్డలు ప్రభు ఈ రోజు వారి జీవితాలు ఎంతో మంది ప్రభు నిన్నటి రోజు ఉన్నవారు ఈ రోజు ఉదయకాలంకి లేని వారు ఉన్నారు ప్రభు. కానీ మాకిచ్చిన ఈ సజీవత్వాన్ని ప్రభు మీ కొరకు మేము ఉపయోగించుకొని మీరు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రభు మీకు మహిమార్థంగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని మీరు నడిపించి దీవించమని మేము వేడుకుంటున్నాం.